Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్ కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇది నా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు విలాప వాక్యములు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. మన యొక్క బిడ్డల యొక్క క్షేమము కొరకు, మన బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు, మన బిడ్డలు సంతోషంగా ఆనందంగా ఉండడం కొరకు తల్లులుగా మనం చేయవలసిన పని ఏంటి అంటే ఉదయాన్నే లేవడం, రేయి మొదటి జామున లేవడం. రెండోది, మన హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించాలి. మూడవది, మన చే మన పసిపిల్లల ప్రాణము కొరకు మన చేతులు ఆయన తట్టు ఎత్తాలి. ఈ మూడు పనులు మనం చేసినట్లయితే భవిష్యత్తులో మన బిడ్డల కొరకు ఎక్కి ఏ విధమైన బాధ మనకు లేదు, చింత మనకు లేదు. సమస్తము కూడా దేవుడు తన ఆధీనంలోనికి తీసుకుని వస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైతే ఆయన ఆధీనంలోనికి వెళ్ళిపోతామో అప్పుడు మన మన పరిస్థితులన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు, తన ఆధీనంలో ఉంచుకుంటూ ఉంటాడు. కాబట్టి బిడ్డల యొక్క క్షేమము కొరకు, రేపొద్దుట బిడ్డల కొరకు మనం కన్నీరు పెట్టకుండా ఉండునట్లు మనం చేయవలసిన పని రేయి మొదటి జామున లేవాలి, వేకువనే లేవాలి. మన హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించుకోవాలి. మనకున్న దుఃఖము, వేదన అన్ని విషయాలు కూడా, బిడ్డల గురించి ఏమేమి విషయాలైతే మనము ఆలోచన చేస్తూ ఉన్నామో వాటన్నిటి విషయంలో కూడా మనము చాలా జాగ్రత్తగా ప్రభువుకు అనుకూలమైన వారిగా ఉండునట్లుగా, పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యాలు మన జీవితాల్లో జరుగునట్లుగా, మన బిడ్డల జీవితాల్లో జరుగునట్లుగా, మన బిడ్డలు వారి యొక్క జీవితాల మీద యేసును అధికారిగా ఉంచుకున్నట్లుగా, వారి ప్రవర్తన మీద ఆయన అధికారానికి వారు ఒప్పుకున్నట్లుగా మనము ప్రభు సన్నిధిలో మన హృదయాలను కృమ్మరించాలి. సో మన హృదయాలను ప్రభు సన్నిధిలో కుమ్మరించినప్పుడు ఆయన అద్భుతమైన కార్యాలు మన బిడ్డల యొక్క భవిష్యత్తుని ఏ విధంగా నడిపించాలో, ఎలా ఏది మంచి బాటో ఆ బాటలో ఆయనే నడిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా మన చేతులు ఆయన తట్టు ఎత్తాలి. మనం ఎప్పుడైతే చేతులు పైకెత్తి ఆయన సన్నిధిలో మనం ప్రార్థిస్తూ ఉంటామో అద్భుతమైన విజయాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. సో మన బిడ్డల విషయంలో అద్భుతమైన విజయం మనం పొందుకోవాలి అంటే మన చేతులు ఆయన తట్టు ఎత్తాలి. మన పసిపిల్లల కొరకు అనుకుంటారు కొంతమంది, మా బిడ్డలు ఎదిగాక వాళ్ళు యుక్త వయసు వచ్చాక అప్పుడు వారి కొరకు మేము ప్రార్థన చేస్తాంలేండి, ఇప్పుడు నుంచే ఎందుకు అని అనుకుంటూ ఉంటారు తెలియక. కానీ ఇక్కడ వాక్యం చెప్తున్న విషయం ఏంటి అంటే, నీ పసిపిల్లల ప్రాణము కొరకు, పాలు తాగే బిడ్డల నుంచి కూడా వారి భవిష్యత్తు కొరకు ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. వాళ్ళ నిమిత్తమై చేతులెత్తి దేవుని సన్నిధిలో మొర్రపెట్టే బాధ్యత మన మీద ఉంది. వాళ్ళ విషయమై మన హృదయాలు ప్రభు సన్నిధిలో కుమ్మరించుకోవలసిన బాధ్యత మన మీద ఉన్నది. వారి విషయమై మనం వేకువ జామునే లేచి దేవుని సన్నిధిలో మొర్రపెట్టే బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి మనకు అప్పగింపబడిన బాధ్యతను మనం జాగ్రత్తగా కొనసాగిస్తూ ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు తన అద్భుతమైన కార్యాలు బిడల జీవితాల్లో జరిగించి బిడల జీవితాలు ఆనందదాయకముగా చేస్తాడు. సో అటు విధంగా మన బిడల యొక్క క్షేమము కొరకు వేకువన లేద్దాం, దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించుకుందాం. అంతేకాకుండా మన చేతులు ఆయన వైపు ఎత్తుదాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడును మహోన్నతుడు అయిన తండ్రి, నీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామం హెచ్చించబడాలి, మీ నామం ఘనపరచబడాలి. మీరు అన్ని వేళలా ప్రభువా నాయనా మా బిడల విషయంలో మీరు బాధ్యత వహిస్తూ ఉన్నారు. నాయన మా పసిపిల్లల ప్రాణాలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. మా బిడల విషయంలో మీ సన్నిధిలో మా హృదయాలు కృమ్మరిస్తూ ఉన్నాం. నాయన మా బిడల కొరకు వేకువనే లేవడం కష్టమైన బిడల యొక్క క్షేమము కొరకు లేచి నీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాం. అయ్యా మా ప్రార్థనలు మీరు ఆలకిస్తూ ఉన్నారు, జవాబునిచ్చి ఉన్నారు. నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పటికే ప్రభువా ఈ విధంగా నీ సన్నిధిలో మొర్రపెడుతున్న తల్లులందరినీ బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. వారి మొర్రలు మీరు వింటూ ఉన్నారు, వారి ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబును అనుగ్రహిస్తున్నందుకు నీకే స్తోత్రాలు. ఇంకా ఎవరైతే మొరపెట్టకుండా ఉన్నారో వారికి నీ ప్రభువా నాయన మా మనస్సును ప్రభువా నాయన వారి బిడ్డల విషయంలో నీ సన్నిధిలో మొర్రపెట్టాలి, వారి హృదయాలను నీ సన్నిధిలో కుమ్మరించుకోవాలనే మనస్సును వారికి ఇచ్చి మీరు మహిమ తెచ్చుకోనమని నాయన ఎవరైతే తండ్రి ఏ బిడ్డలైతే ఏ తల్లిదండ్రులైతే బిడ్డల కొరకు ప్రభువా మొరపెడుతూ కన్నీటితో ఉన్నారో అట్టి బిడ్డలకు గొప్ప రక్షణ, అద్భుతమైన కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen. God bless you. మీరు ఆశీర్వదింపబడుతూ ఉన్నారు కదా ఈ మాటల ద్వారా. మరి ఇతరులకు ఆశీర్వాదకరంగా మీరు ఉండండి, ఇతరులకు ప్రోత్సహించండి, మీరు వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, మీరు దీవించబడండి. God bless you. నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసు నామములో దీవెనలు కలుగును గాక. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.